మళ్ళా డెబ్బై వేలు లెక్క కట్టించుకున్నారు. ముప్పై ఐదు వేలు ఒకసారి, ముప్పై ఐదు వేలు ఒకసారి. యాన్నో ఊరికి దూరంగా ఏడెనిమిది కిలోమీటర్లలో ఇక్కడ వేసినాడు, బాగానే ఉంది. యాన్నే కానీ నీళ్ళ ట్యాంకీ ఉందే, కట్టేదానికి సిమెంటుకు నీళ్లు పోసేదానికి నీళ్లు కావాలా, డ్రమ్ములు పెట్టుకొని కట్టుకోవాలా
అది ఏమ ఏమవుతుంది అంటాడు మళ్ళా.
అంటాడు. చూడు ఇదంతా ఇప్పుడు చీలిపోయిందే, ఎమ్మెల్యే కూడా వాళ్ళని ఇట్లే కట్టుకుని ఉండాలి కదా.
వాళ్ళు ఇల్లు ఇట్లా కట్టుకుంటారా?
మళ్ళా
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే ఆ ఇంట్లో.
మళ్ళీ ఇది మీరే చూడండి పరిస్థితి ఎట్లుందో. ఈ మాదిరిగా ఇది ఇల్లు ఉంటే దీని మీద మళ్ళా ఆడలే పెద్ద మెరవని పెట్టినాడు, ఎన్నికలకు నేను పోటీ చేస్తా అని. ఏడైనా ఇల్లు రెడీ అయినాయా?
నీకోసము వారం అయితే నేను తిరగబట్టి వారం నుంచి నువ్వు ఒకరు దొరకకోకుండానే ఉన్నావు అన్నాడు. సర్లే సార్ అని అప్పుడప్పుడు పనికి పోయేది మానుకొని బ్యాంకు బ్యాంకు కాడికి పోయి డబ్బులు తెచ్చుకున్నాను సార్.
డబ్బులు కట్టాము. proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈరోజు తన ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసినారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వాగ్దానాల్లో ప్రధానమైనది ప్రజలకు ఇచ్చిన హామీ, రెండు సెంట్లు స్థలము, ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగాలు, పేదవాడికి రూపాయి డబ్బు లేకుండా ఉచితముగా ఇచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కన్నా ఇవ్వలేకపోతే మా తల్లిదండ్రుల పాదాల సాక్షిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయాలకు స్వస్తి అన్నాడు. మేము ఈరోజు జగనన్న కాలనీలోకి ఇక్కడికి వచ్చినాం. ఎక్కడైనా చూడండి, అన్ని మొండి గోడలు, కింద భీములేసి నాసిరకంగా గోడలు, తంతే పడిపోయేలాగా లేదా మనిషిపై నిలబడితే కనుక పడిపోయేలాగా ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు అందరికీ చూపించడం జరిగింది. వాళ్ళు వాళ్ళు చూపించినారు. చెప్పింది అది, ఫ్రీగా రెండు సెంట్లు స్థలము బీగాలు ఇస్తానన్నాడు. జరిగింది ఏంటంటే యాభై వేల నుంచి ఎనభై వేల రూపాయలు, లక్ష రూపాయల వరకు బా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ రకంగా కడుతున్నారు. ఎక్కడైనా సరే నేను ఒకటి అడుగుతానా, వెంచర్ వేసేటప్పుడు కానీ ఎవరైనా ఒక కాలనీ కట్టేటప్పుడు కానీ, యాజ్ ఏ సివిల్ ఇంజనీర్ నేను చదువుకునే వ్యక్తిగా నాకుండే అవగాహన మేరకు చెప్తాను. వాళ్ళన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వాళ్ళన్న కూడా ఎన్నో కాలనీలు వెంచర్లు వేసినాడు ఊర్లో. ఒక్కటి ఆలోచన చేయాల, ఫస్ట్ ఒక కాలనీ వేసేటప్పుడు రోడ్డు వేస్తారు, నెక్స్ట్ కరెంటు కనెక్షన్, కాలువలు, నీటి ట్యాంకీలు, ఇవన్నీ కట్టిన తర్వాత మౌలిక వసతులు కల్పించిన తర్వాత కాలనీలో ఇల్లులు కడతారు. ఎందుకంటే కట్టడం మొదలుపెట్టిన నుంచి కన్స్ట్రక్షన్, నీళ్లు కావాలా, కరెంట్ ఉండాలా, సేఫ్టీ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన రాచమల్లు రాజ్యాంగంలో ఆయన వేసిన ఈ జగనన్న కాలనీల్లో ఫస్ట్ ఈ నాసిరకంగా కట్టి ఊరికే ప్రజలకు నేనేదో కట్టానని చూపిస్తున్నాడు. మరి బేసిక్గా ఫండమెంటల్స్ ఆయన మిస్ అయిపోయినాడు. మరి ఇవాళ ఏమంటున్నాడు, ప్రచారానికి పోతాను అంటున్నాడు. ఫస్ట్ మొదటి వాగ్దానం తల్లిదండ్రుల పాదాల సాక్షిగా చెప్పిన వాగ్దానం ఏమైంది? తల్లిదండ్రుల సాక్షిగా రెండు సెంట్లు స్థలం అన్నావు, ఇండ్లు అన్నావు, ఫ్రీగా అన్నావు, అన్ని తుంగలో దొక్కినావు. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటి ఉంటుంది, ఇక్కడికి వచ్చి చేసేది ఒకటి ఉంటుంది. దీన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి బాధితులతో కలిపి ఇక్కడికి వచ్చినాం. ఎక్కడ చూసినా నెర్రలు జీలి. ఒక్కొక్క దాంట్లో నేను మా పట్టణాధ్యక్షుడు జబీబుల్లా అన్న పోతే కాలు పెడితే కాలు ఆ పక్కకు వస్తుంది కింద నుంచి. ఇంకా ఎవరన్నా కొద్దిగా సన్న వ్యక్తి, చిన్న వ్యక్తి ఉంటే ఆ కింద నుంచి దూరి ఆ పక్కకు రావచ్చు. అంటే అంత కింద సింక్ అయ్యే పరిస్థితుల్లో భీములు వేసి పెడితే, గోడలు కట్టి స్లాబులు వేస్తే, రేపు అవి కూలిపోయి పడిపోయి చనిపోతే, లేకపోతే కాళ్ళు చేరితే ఎవరు దీనికి బాధ్యులు? ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఆయన నిలబెట్టిన వాగ్దానాలు ఇచ్చి ఎన్నికలు పోయింటే బాగుండేది. కానీ అబద్ధాలు చెప్పడంలో అబద్ధాలతోనే అతను జీవితం ఉదయాన్నే ప్రారంభిస్తాడు కాబట్టి ఆయనకు అది అలవాటు. రాబోయే ఎన్నికల్లో ఈ జగనన్న కాలనీలో ఉండే లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తాడా, మీరు మోసపోయినారు, దయచేసి ఎమ్మెల్యే గారిని నమ్మి ఓటు వేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.